దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మీ అందరికీ శుభ శుక్రవారం యొక్క శుభములు మరి ఆశీర్వాదములు కలుగును గాక. శుభ శుక్రవారం అంటే ఏంటి? ಶುಭ ಶುಕ್ರವಾರ ಅಂದ್ರೆ ಏನು? ವರ್ಷ ವರ್ಷ ಮಾಡ್ತೀವಲ್ಲ, ಏನು శుభ శుక్రవారం అంటే ఏమి? ఆయన చనిపోయిన దినం. ఎందుకు చనిపోయాడు మరి యేసు ప్రభు? ఎక్కడ చనిపోయినాడు యేసు ప్రభు? ఎక్కడ చనిపోయినాడు రాజేష్? కాలుగడ మీద లేకపోతే ఈడ మనం కింద వేసాం ఎప్పుడు బలరాముని 3 సార్లు వేసినాం కదా. ఏడా ఏడా యేసు ప్రభు చచ్చిపోయింది? శిలువ పైన. ఏ స్థలంలో, ఏ ఊర్లో? ఆడపిల్ల చెప్పాలి. ఆ ఊరు పేరేమి? ఆ ఊరు పేరేమి? యెరూషలేం. గట్టి చెప్పండి, ఏం పేరు? యెరూషలేం. చెప్పండి గట్టిగా. యేసు ప్రభు యెరూషలేము కొరకు ఒక గొప్ప కార్యం చేశాడు. ఏం తెలుసా అది? యేసు ప్రభు యెరూషలేమును చూసి ఏమో చేశారని బైబిల్లో. మట్టలాదివారము చాలామంది బాగా మట్టలు పట్టుకొని ఊరేగించి డ్యాన్స్ చేసి వీటిని గురించి ఆలోచిస్తున్నారు. కానీ అయితే యేసు ప్రభు ఏదో చేశాడు నీ కొరకు అక్కడ నిన్ను చూసి. హనుమంతమ్మ గారు, యేసు ప్రభు ఇద్దరు హనుమంతమ్మలు పక్క పక్కలోనే ఉన్నారు. యేసు ప్రభు మిమ్మల్ని చూసి ఏమో చేశాడు. అక్కడ ఏం చేశాడు చెప్పండి? మీరు పాపాలు అని చెప్పారు కరెక్టే, అయితే యేసు ప్రభు ఏం చేశాడు? యేసు ప్రభు యెరూషలేమును చూసి, యెరూషలేము పట్టణం ఉంటుంది కదా, యెరూషలేము పట్టణమును చూచి, ఎవరు చెప్పింది? ఏం చెప్పారు? గట్టి చెప్పాలా? గట్టి చెప్పాలా? గట్టి చెప్పాలా? మీరే ఏడుస్తారు కదా ఎప్పుడు చర్చికి వస్తే మీరు ఏడిసేదే ఏడిసే. అది యేసు ప్రభు అంట మిమ్మల్ని చూసి ఏడుస్తున్నాడంట. యేసు ప్రభు ఏం చేశాడు? రాజేషా, వీడు చర్చికి రాడు, ప్రార్థన రాడు, వాడి పేరేం వెనకలోడు? చిన్నగాడు, ఎప్పుడో పండగకి 3 రోజులు వస్తాడు, ఆమెట 6 రోజులు కనపడ్డు. సందీప్ చర్చికి పోగల, బలరామ సరిగా పోగల, మా ఎవరు వరలక్ష్మి భర్త పేరు ఏం పేరు? నాగేష్. చాలామంది మిమ్మల్ని చూసి యేసు ప్రభు ఏడుస్తాడు తెలుసా? వీటికి వస్తే మనం అందరూ, నేను కూడా కలిపి పరిశుద్ధంగా ఉంటాం. ఇంట్లో పోతే ఎట్లుంటాం? ఈడొస్తే ಇಲ್ಲಿ ಬಂದರೆ ಭಾರಿ ಪರಿಶುದ್ಧರು ನಾವು. ಬಾಬಾ, ನಮ್ಮಂಥ ಪರಿಶುದ್ಧರು ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಯಾರಿರಲ್ಲ.
నిన్న రాత్రి క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాము. క్రికెట్ మ్యాచ్ చూస్తుంటే వాడు న్యూస్ వాడు ఏమంటాడు, కామెడీ చెప్పాడు. ప్రపంచంలోనే మన పేరు ఏం పేరు, రోహిత్ శర్మ లాంటి బ్యాట్స్మెన్ ఎవడు లేడంట అని నా రెండో బాల్కి అవుట్ అయిపోయాడు. ఏమయ్యా అని రెండో బాల్కే అవుట్ అయిపోయాడు. అట్లే మనం కూడా చాలాసార్లు మా ఎంత పరిశుద్ధులు ఎవరు లేరు, మా అట్లా మా చర్చు మా యేసుప్రభు అంటాడు, అయ్యా నేను చూస్తే మీ చర్చిలు అంతా ఖాళీ పాత్రలే. ఏం పాత్రలు? రెండోది బడాయి పాత్రలు. చాలా చర్చిలు ఏముంటాయి? బడాయి, బడాయికి బచ్చా చెప్పండి మీరే. కొన్ని అట్లే ఉంటారు, ఉత్త బడాయి. అయితే యేసు ప్రభు ఆ బడాయి చూసి ఏడ్చాడంట. మనం చాలాసార్లు అట్లే కదా, స్కూల్కి దండిగా బుక్కులు మోసుకొని పోతారు పిల్లలు. ఇంటికి వచ్చినాక ఏం చెప్పారా స్కూల్లో అంటే, ఏం చెప్పారు, అవే ఏబిసిడీలు. 5వ క్లాస్కి వచ్చినప్పుడు ఏం చెప్తారంట? ఏం చెప్తారా దశ స్కూల్లో? అవే ఏబిసిడీలు. అవునా? ఎందుకు గుడ్ ఫ్రైడే తెలుసా మీకు? నా కొరకు, మన కొరకు, మనందరి పాపముల కొరకు యేసు ఒక్కసారే అని చెప్పండి. నా కొరకు నా యేసయ్య ఒక్కసారే కలువరి సిలువలో మరణించి ఉన్నాడు. ఇక బలి అర్పించవలసిన అవసరం లేదు. మీరు చూడండి, మరి ఇప్పటికి ఇంకా ప్రజలు బలి అర్పిస్తూనే ఉన్నారు. దేవర్లు చేసేదేమి? బలి అర్పిస్తారు, కుర్బానీ బలి అర్పిస్తారు. అయితే బైబిల్ అంటుంది, బలులు అర్పించటం వలన దేవుడు సంతోషించిన. బలులు అర్పిస్తే దేవుడు సంతోషిస్తాడా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన. పాడండి.
వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా శ్రేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా శ్రేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా,
గర్భఫలమైన ఏడాది దూడలనా వేలాది
దూడలనా వేళ పొట్టేళనా,
ఏడాది దూడలనా
ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా.
చూడండి, విస్తార నదులంత తైలం ఇచ్చిన, వేలాది నదులంతా తైలం ఇచ్చిన, తర్వాత గర్భఫలమైన జ్యేష్ఠ కుమారుడినిచ్చిన, లేక వేల వేల గొర్రెలు, ఆవులు, ఎద్దులు, పోతులు, పక్షులు నీకిచ్చిన ఏవైనా సరే ప్రభువా, నీ బలి ముందు, నీ అర్పించినటువంటి ఆ అర్పణ ముందు ఏవి సాటి లేవు ప్రభువా. బైబిల్ ప్రకారం, పాత నిబంధన ప్రకారం పాపము చేసిన వాడు వాని వాని పాపానికి వారానికి ఒకసారి, నెలకొకసారి, సంవత్సరానికి ఒకసారి బలి అర్పిస్తూనే ఉండాలి. పావురమో, గువ్వో, గొర్రె, మేక, వాని స్తోమతకు తగినట్టుగా, ಅವನ ಶಕ್ತಿಗೆ ತಕ್ಕ ಹಾಗೆ. ಕೋಳಿ ಕೊಡೋನು ಕೋಳಿ, ಪಾರಿವಾಳ ಕೊಡುವನು ಪಾರಿವಾಳ, ಕುರಿ ಕೊಡುವನು ಕುರಿ, ದನ ಕೊಡುವನು ದನವನ್ನು ಕೊಟ್ಟು బలి అర్పించలేಬೇಕು. ఇప్పుడు రోజుకు ఒక పాపం అయితే సంవత్సరానికి ఎన్ని పాపాలు అవుతాయి? 300 అంటే 360 రోజులు మనం ఏం చేయాలా? ఉత్త బలి అర్పిస్తూనే ఉండాలి. చూస్తే పాపం, వింటే పాపం, మాట్లాడితే పాపం, కొడితే పాపం, తిడితే పాపం, నడిస్తే పాపం. అందుకే అంటాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. అంటే నువ్వు దుష్టుల చేత చేరితే పాపమే, దానికి ఒక బలి. అపహాసులు కూర్చుంటే చోటున ఆడ కూర్చుంటే మళ్ళీ అదొక బలి. అంటే రోజుకప్పుడు ఎన్నిసార్లు మనం బలి అర్పించాలా? అందుకని మీరు ఒకసారి చూడండి, యోబు గ్రంథంలో యోబు కుమారుల నిమిత్తం ఒకసారి ఆలోచన చదువుకుందాం. యోబు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం, తొందరగా.
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషింతురేమో అని
చూడండి, చూడండి, హృదయంలో పాపం. అమ్మాయి వినండి, ఇక్కడ వినండి, ఇక్కడ వినండి. ఎక్కడ పాపం చేశారంట? చెప్పండి చెప్పండి, ఎక్కడ చేశారు పాపం? హృదయంలో. యేసు చూసింది హృదయాన్ని, శరీరాన్ని చూసి ఏడ్చలేదు ఆయన, హృదయాన్ని చూసి యేసుప్రభు ఏడ్చాడు ఆ రోజు. ఆ రోజు యేసుప్రభు ఏడ్చి తీర్మానం తీసుకున్నాడు, ఇంకా ఇక నా సమయం వచ్చింది, నేను వీరి కొరకు చనిపోవాలి, నా రక్తాన్ని కార్చాలి, నేను చనిపోకపోతే వీరు ఇంకా పాపము చేస్తారు. కేవలం హృదయముతోనే కాదు, ఇక దేహమంతా శరీరం అంతా పాపం చేస్తారు వీళ్ళు. అది యోబు గురించి చూడండి, యోబు తన పిల్లలు హృదయములో దేవుణ్ణి దూషించరేమో అని
దేవుని దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించుతూ వచ్చెను.
చూడండి, 7 మంది పిల్లలు కదా, మొత్తం 10 మంది, మొత్తం 10 మంది, 10 గొర్రెలు. అట్లా వారానికి 10 గొర్రెలు. వాళ్ళు వారం వారం పార్టీ. కొంతమంది చూడండి వీకెండ్ పోతారు, వీకెండ్ పార్టీ చేస్తారు తెలుసా మీకు? ఈ ఏమంటారు IT కంపెనీలో, పెద్ద పెద్ద కంపెనీలో పనిచేసే వాళ్ళు బాగా డబ్బులు సంపాదించి వారానికి 5 రోజులు ఉద్యోగం ఉంటుంది వాళ్ళకి. శనివారం ఆదివారం రెస్ట్ ఉంటుంది. ఈ శనివారం ఆదివారం రెస్ట్ ఉండే వాళ్ళంట వీకెండ్ పార్టీలు పోతారు. అంటే శుక్రవారం రాత్రి, శనివారం రాత్రి, ఆదివారం పగలంతా వాళ్ళు ఏం చేస్తారంట? Party party. ఈ పార్టీలు చేసే మీకు తెలుసో తెలియదో రేవ్ పార్టీ అని ఆ పార్టీ అని ఎంతోమంది యవనస్తులు చెడిపోతున్నారు, పాపాలు చేస్తున్నారు, పెళ్ళిళ్ళు కాకుండానే గర్భవతులై ఎంతో మందిని మార్చేసిన పాపాలు ఇప్పటికీ జరుగుతున్నాయి. వీటి నిమిత్తమై తన పిల్లలు పాపము చేసిరేమో అని ప్రతి వారి నిమిత్తం ఎప్పుడంట బలి అర్పించేది? వేకువజామున, ఇంకా పిల్లలు లేయక ముందే, ఇక పిల్లలు లేవక ముందే ఆయన వారం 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 బలులు అర్పించేవాడంట. ఆ బలులు అర్పించడం చూసి దేవుడు అన్నాడు, యోబు నీతిమంతుడు. యోబు ఎవరంట? నీతిమంతుడు. ఇప్పుడు చెప్పండి, మనము కూడా యోబుకు 10 మంది పిల్లలు ఉన్నారులే, నాకైతే 2 పిల్లలే. వారానికి 2 గొర్రెలు అనుకోండి, నెలకెన్ని? 8. ఒక్కోసారి 5 వారాలు వస్తాయి, 10 గొర్రెలు. ఒక గొర్రె దరిద్రం అంటే 10,000 వేసుకుందాంలే, పోనీ 10,000 వేసుకుందాంలే. వారానికి 20,000 అంటే నెలకి 1,00,000 రూపాయలు. దుడిసింది ఎంత? దినం కూలిపోతే 500, లేకుంటే కాంట్రాక్ట్ చేస్తే ఒక 1000 రూపాయలు వస్తుంది అనుకుందాం లాభం. ఇప్పుడు దుడిసేదే నెలకి 30,000 అయితే బలి తరిపేలా ఉండరప్పా? నీ ఇద్దరు బిడ్డలకు బలి తరిపేలా ఉండవా అంటావు? ఏం చెప్తాను నేను? ఇదే పాపం అంటే వినకపోవడమే పాపం. ఈ పాపాన్ని కూడా మళ్ళీ గొర్రె అర్పేయాలా, బలి అర్పేయాలా? దేవుని వాక్యం వచ్చి కూడా దేవుని వాక్యం వినకపోవడమే పాపం. ఆ పాపానికి మళ్ళీ బలి అర్పించాలా? ఆలోచించండి ఒకసారి. వారానికి ఒకటైతే నెలకి 4 లేక 5 లక్ష రూపాయలు. ఇంకా సంవత్సరానికి 12 లక్షలు. కొంతమంది పెడతారు చూసినారా ఈ పెళ్ళికి, ఏమంటారు అది రా పెళ్ళికి పంపించమంటాం కదా, ఏమంటారు ఫోటో తర్వాత బయోడేటా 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 వాడు పెడతా బయోడేటాలో నాకు సంవత్సరానికి 6 లక్షల జీతము, సంవత్సరానికి 6 లక్షల జీతం అయితే వాడు ఎంత బలి అర్పించాలా? 12 లక్షలు బలి అర్పించాలా? 12 లక్షలు బలి అంటే ఇంకా 6 లక్షలు ఏం చేయాలి? అప్పు చేయాలా? అప్పుడు మారిగాడి పాట పాడాలా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శోధనలు ఎదురైనా ఇంకా బలి అర్పిస్తానే ఉండాలి బతుకంతా. ఇంకా నువ్వు సంపాదించేదేమి, నువ్వు కట్టేదేమి, నువ్వు తినేదేమి? ఒకసారి ఊహించండి, యేసు ప్రభు గనక నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో బలియాగము కాకుండా ఉండి ఉండింటే, యేసు ప్రభు నీ కొరకు నా కొరకు మరణించకుండా ఉండి ఉండింటే, ఈరోజు మన బతుకంతా బస్ స్టాండే. ఎందుకు చెప్పండి బస్ స్టాండ్ అంటే ఏమి? ఏం బస్ స్టాండ్లేమి? పిట్ ప్యాకెట్ కొట్టేదే. ఏం కొట్టేది? పిట్ ప్యాకెట్ కొట్టేదే. దొరికితే పోలీసులు దెబ్బలు తినేదే. ఆ పిట్ ప్యాకెట్ కొట్టేదానికి కూడా మళ్ళీ ఏం చేయాలా? బలి అర్పించాలా. ఎందుకంటే దేవా దొంగతనం చేసిన దేవా, నేను తప్పు చేసిన దేవా, నన్ను క్షమించు దేవా అని మళ్ళీ ఒక బలి అర్పించాలా. ఇవన్నీ చూసి యేసు ప్రభు ఆ యెరూషలేము పట్టణంలో జరుగుతున్నటువంటి ఆ విచిత్రమైన ఘోర పాపాలను చూసి ఆయన ఏడ్చాడు. ఏడ్చి తీర్మానం తీసుకున్నాడు, ఎలాగైనా సరే ఆయన ముందే తీర్మానం తీసుకున్నాడు. చూడండి ఒకసారి యెషయా గ్రంథం 53 అధ్యాయం, తొందరగా తొందరగా, యెషయా 53.
మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలచిన మొక్క వలెను అతడు మన ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించువాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను,
చూడండి, అయినను మొత్తబడిన వాడిగాను దేవుని వలన బాధింపబడిన.
దేవుని వలన బాధింపబడిన
చూడండి, మనము బాధింపబడవలసి ఉంటిమి. మనము చేసిన ప్రతి తప్పులకు మనము శిక్షను అనుభవించవలసి ఉంటిమి. నేను అనుభవలసి ఉంటిని, నీవు అనుభవలసి ఉంటివి. అయితే ఆయన మన నిమిత్తము బాధను అనుభవించువాడిగాను
అనుభవించ దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను, మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను.
హలో, ఎవరిని బట్టి? ఎవరిని బట్టి? కనీసం చెప్పండి సార్, నిన్ను బట్టి నాకని చెప్పండి. ఏ నువ్వు చాలా మంచి వాళ్ళు, మీరు మీ అంత పరిశుద్ధులు అబ్బా అబ్బా ప్రపంచం ఎవడు లేడు. ఇవి చెప్పండి, వాళ్ళు వచ్చే ఆలస్య పాపాన్ని కూడా బైబిల్ ఒక మాట తెలుసా? బలి అర్పించాలి. బలి అర్పించకపోతే దేవుని ఉగ్రత వస్తుందంట. చూసారా? ఒకసారి ఆలోచించండి. ఆలస్యమైన అమృతం ఏమైపోతుందంట? విషమైపోతుంది. అలాగే నువ్వు ఆలస్యంగా దేవుడి సన్నిధికి వచ్చి చేసిన పాపాన్ని బట్టి దేవుడు ఏడుస్తున్నాడు ఎప్పుడు కూడా. నేను ఎప్పుడు చెప్తాను, ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని ఒక్కసారి అమ్ముకున్నాడు. అయితే క్రైస్తవులు విశ్వాసం చెప్పుకునే వాళ్ళు యేసు ప్రభు రోజు అమ్ముకుంటారు. దేవుని తోడప్ప మా అబద్ధాలు చెప్పలేదు, అమ్మలే దేవుడిని ఇంకాడ అనా మనం చర్చికి పోతామన్నా, ఈ వస్తువు బజార్లో 150 రూపాయలు తెచ్చింది 50 రూపాయలు తెచ్చింటాడు. తెచ్చింది ఎంత? 50కే. దేవుని తోడనా మనం చర్చికి పోతామన్నా, మా అబద్ధాడమన్నా, మాకే 150 పడిందన్నా. నీకు పడింది ఎంత? ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఏం చేస్తున్నావు? అబద్ధం చెప్తున్నావు. అబద్ధం చెప్పి ఏం చేస్తున్నావు? యేసు ప్రభుని అమ్ముతున్నావు. ఎంతకి? 100 రూపాయలకి. ఇస్కరియోతు యూదా ఒక్కసారి 30 రూపాయలకి అమ్మితే నువ్వు రోజు 100 రూపాయలకి, ఈ రోజు 100 రూపాయల వ్యాపారం ఎన్నిసార్లు చేస్తావు? ఎన్ని వస్తువులు అమ్ముతావు? అంతెందుకు, నేను ఇప్పుడు ఒక మాట చెప్తానండి. కొత్తిమీర కట్టలు పోసి పెద్ద కొత్తిమీర కట్ట, ఇక మామూలుగా 10 రూపాయలకి 5 ఇస్తాడు, అక్కడ 10 ఇస్తాడు, ఇప్పుడు ఇంత ఇస్తారు 10 రూపాయలకి. ఈ కొత్తిమీర అమ్మాయి ఏం చెప్తా చెప్పండి? మా చర్చికి పోతామమ్మా, నాకే 10 రూపాయలు కట్టపడిందమ్మా, నీకు 2 ఇస్తాను తీసుకోమ్మా. ఈ అమ్మాయి మన అంబానీ బిడ్డ, అంబానీగాడే ఈడు, అంబానీగాడే ఈడు. 10 రూపాయలు 2 కట్టలు తెలుసా మీకు? ఈ అమ్మకి 10 రూపాయలు ఒకటి పడిందంట, అమ్మకి 10 రూపాయలు ఎన్ని ఇస్తుందంట? అవునా? నీకు 10 రూపాయలు ఒకటి పడితే నువ్వు 2 ఎట్లు ఇస్తావు? అప్పుడు అర్థమైపోతుంది, నువ్వు అమ్మకే మోసం చేస్తావు అంటే నాయన మోసం చేయవా? నాయన కూడా మోసం చేస్తావు. ఎట్లమ్మా టమాటాలు డబ్బా తెచ్చేది 50 రూపాయలకి, ఆడే 300 రూపాయలు పడింది అంకుల్. ఆడేది పడిందంట? మనం చర్చికి పోతాం మళ్ళీ అబద్ధాలు చెప్పమ్మా. నీకు పడింది ఎంత డబ్బా? 50. నువ్వు చెప్పేది ఎంత అంటే 250 రూపాయలు ఒక్కసారే.
ఇవి ఇక్కడ జరిగింది కాదు, ఆ రోజు యెరూషలేములో దేవాలయంలో జరిగినవి ఇవన్నీ. ఆడ పావురాల వ్యాపారం, కోళ్ల వ్యాపారం, గొర్రెల వ్యాపారం, బలి అర్పించాలి కదా. ఈ పస్కా పండుగ వాళ్ళు ఏం చేయాలా? బలి అర్పించాలా? వాళ్ళు తీసుకొచ్చి ఆడ లోపల అన్ని మోసము, డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ వ్యాపారం చేస్తుంటే యేసుప్రభు అది చూసి ఏడ్చి నేరుగా దేవాలయంలోకి వచ్చాడంట. చిలకలు తీసుకొని కొట్టి అన్ని పడేసి అంటాడ, అక్రమము చేయవారులారా నా ఇద్దరు నుండి. ఆడ అదే ఉంటుంది 53లో, నిశ్చయముగా ఆయన మన అక్రమములను వహించెను, మన వ్యసనములను భరించెను.
మన అతిక్రమ క్రియలను బట్టి,
మన అతిక్రమ క్రియలు, అన్ని అతిక్రమ క్రియలే. ఈ ప్రతి అతిక్రమ క్రియకి మనం ఒక బలి అర్పించవలసి ఉంటిమి.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
ఎవరు ఇప్పుడు శిక్ష? మనకు సమాధానం కలగాలని, మనము నెమ్మదిగా ఉండాలని మన శిక్ష అతని మీద పడిందంట. చూడండి, మనం ఏమన్నా ఒకవేళ యేసుప్రభు నమ్ముకోకుండా ఇతర దేవతలు దేవుళ్ళ దగ్గరికి వెళ్తే, అమ్మా మేము పాపం చేసామంటే, అయ్యా మేము, వాళ్ళు ఏమంటారు, నాకు బలి అర్పి, నాకు ఇంత కరెక్ట్గా బలి అర్పించాలా, ఏమన్నా తక్కువ వస్తే కూడా ఒప్పుకోరంట. అది యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? మన అతిక్రమములను బట్టి, నా అతిక్రమములను బట్టి నాకు రావాల్సిన శిక్షను ఆయన తన మీద వేసుకున్నాడు. అందుకే ఈరోజు మనం గుడ్ ఫ్రైడే అంటున్నాం. ఎవరు చచ్చిపోతే గుడ్ అంటారా, బ్యాడ్ అంటారా? చచ్చిపోతే ఏమంటారు తెలుసా? The bad news. ఏమంటారు? చచ్చిపోతే బ్యాడ్ న్యూస్. అయితే యేసు చచ్చిపోతే గుడ్ న్యూస్. శుభవర్తమానం ఏమనగా, యేసు ప్రభుని కూర్చున్నటువంటి అన్ని శుభవర్తమానాలే. శుభవర్తమానం ఏమనగా, మీ కొరకు రక్షకుడు పొత్తిగుడ్డలతో చుట్టబడి బెత్లెహేము పశువుల పాకలో ఉంచబడి ఉన్నాడు. Good news. దాని తర్వాత గుడ్ న్యూస్ ఏమనగా, భయపడకుడి, నీ కొరకు రక్షకుడు కలవరి శిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ రోజు లేచి ఉన్నాడు. Good news. ఇంకో గుడ్ న్యూస్ ఏం తెలుసా? యేసు ప్రభు నీ ఇంటికి వస్తే, యేసు ప్రభు నీ ఇంటికి వస్తే నీ ఇంట్లో శ్రమలు ఉంటాయి, బాధలు ఉంటాయి. తెలుసా నీకు? యేసు ప్రభు నీ ఇంటికి వస్తే శ్రమలు ఉంటాయి, బాధలు. Good news. అయితే ఆ గుడ్ న్యూస్ ఇంకో గుడ్ న్యూస్ ఏం తెలుసా? నువ్వు తాళుకుంటే 10 రోజుల్లో అన్ని తీసి జీవితాంతం తలతలాంతర వరకు 1000 తలముల వరకు నీకు మేలే కలుగుతుందంట. అయితే నువ్వు ఆ 10 రోజులు తట్టుకోలేకపోతున్నావు, అదే నీకు బ్యాడ్ న్యూస్. 10 రోజులు తట్టుకోలేకపోతున్నావు, అదే నీకు బ్యాడ్ న్యూస్. ఆ 10 రోజులు తట్టుకున్నావు అనుకో, నీకు ఇంకా ఏమంటారు, యుగ సమాప్తి వరకు 1000 తరముల వరకు నీకు శుభము కలుగును గాక. అందుకే అన్నాడు, నిశ్చయముగా ఆయన మన సమాధాన అర్థమైన బలులను తన మీద వేసుకున్నాడు, దాన్ని అర్పించాడు.
అయితే ఫస్ట్ వచ్చిన తెలుసా, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? ఈ నమ్మకపోవడమే. ఇన్ని సంవత్సరాలైనా ఇంకా ప్రపంచంలో ప్రజలు నమ్మకుండా, చాలామంది క్రైస్తవులు కూడా యేసు ప్రభుని సరిగా అర్థం చేసుకోకుండా ఇంకా ఆయన ఏడిపిస్తూనే ఉన్నారు. ఆ ఏడిపిస్తున్నందుకే యేసు ప్రభు మరలా సిలువకు వేయబడుతున్నాడని మనం అనుకుంటున్నాం. కానీ అయితే పౌలు అన్నాడు, ఇదిగో మీరు ఆయన ప్రతిరోజు సిలువకు వేస్తూనే ఉన్నారంట. యేసు ప్రభు ఒక్కసారి మనందరి కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన ఇంకా ప్రజలు యేసు ప్రభు సిలువకు వేయడమే వేయడమే వేయడమే. మన క్రియలు బట్టి, మన ఆలోచనలు బట్టి, మన తలంపులు బట్టి. అందుకే యోబు గ్రంథంలో చూస్తున్నాము, తన పిల్లలు హృదయములో ఎక్కడ పాపం పుట్టే స్థలం హృదయమే. ఈ హృదయం శుభ్రంగా లేదు కాబట్టి చాలా మంది దేవుడు కనపడ్డు. యేసు ఏం చెప్పాడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. హృదయం బాగలేదు కాబట్టి దేవుడు కనపడ్డు. హృదయం బాగలేదు కాబట్టి నువ్వు చర్చికి రావు. హృదయం బాగలేదు కాబట్టి నువ్వు దేవుని పాటలు పాడవు. హృదయం బాగలేదు కాబట్టి ఇక్కడికి వచ్చిన వస్తుంది దయ్యము. ఏం దయ్యము? నిద్ర దయ్యము. ఇక్కడికి వస్తేనే వస్తాయి కాళ్ళ నొప్పులు, ఇక్కడికి వస్తే నడుము నొప్పులు వస్తాయి, ఇక్కడికి వస్తే అన్నీ వస్తాయి. ఇక్కడికి వస్తే ఏమొస్తాయి? అన్నీ వస్తాయి. అయితే ఇంకోటి తెలుసా, ఇటు నుంచి నువ్వు పోయేటప్పుడు అన్నీ పోతాయి. అందుకే నువ్వు పోయినాక బాగా పనులు చేసుకుని తిరుగుతావు వారం అంతా. మళ్ళీ వారమైన ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏం చేస్తావు? అమ్మా నొప్పి అమ్మా, అయ్యా నొప్పి అయ్యా, అయ్యా బాగలేదయ్యా. ఎంతకాలం డ్రామా? నిశ్చయముగా 6వ వచనం,
అతడు పొందిన దెబ్బల చేత
అతడు పొందిన దెబ్బల చేత.
మనకు స్వస్థత కలుగుచున్నది.
హలో, యేసు ప్రభు శిలువలో చనిపోయింది తెలుసా? ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత ఇచ్చి ఉన్నాడు. ఒక్కరిని చెప్పలు కొడుతున్నారు, ఎవరు అర్థం కొట్టరు చెప్పట్టు. ఎందుకు నీకు స్వస్థత కలగట్లేదు తెలుసా? ఇంకా నొప్పులు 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 ఎందుకు తెలుసా? నువ్వు నమ్మట్లేదు ఈ వాక్యాన్ని. ఏదో గుడ్ ఫ్రైడేకి వచ్చాము, గుడ్డు గుడ్డుకు ఉన్నాము, గుడ్డు గుడ్డు చెప్పిపోతాం, అంతేనా? ఆయన పొందిన దెబ్బల చేత,
మనకు స్వస్థత కలుగుచున్నది.
అది ట్రాన్స్లేషన్ రాంగ్ ఉంది, కలిగి ఉన్నది అని ఉంటుంది బైబిల్లో. పేతురు ఏమంటారు కదా, ఆయన పొందిన దెబ్బల చేత మన స్వస్థత కలిగి ఉన్నది. గుడ్ ఫ్రైడే యొక్క శుభవర్తమానం ఏం తెలుసా? నీ రోగాలు, నీ బాధలు, నీ కష్టాలు, నీ శ్రమలు ఏమున్నా సరే అవన్నీ స్వస్తి.
అయితే ఎందుకు ఇంకా నువ్వు అనుభవిస్తున్నావంటే తెలుసా? నమ్మకపోవడమే. యేసు ప్రభు మరణం నుంచి గెలిచిన తర్వాత మనందరూ తెలుసు, మత్తయి సువార్త లాస్ట్ అధ్యాయం ఉంటుంది అన్నమాట. మార్కు సువార్త, వారి హృదయ కాఠిన్యమును బట్టి వారు నమ్మనొల్లకపోయిరి. ఎందుకు యేసు ప్రభు లేచాడని నమ్మట్లేదంటే హృదయ కాఠిన్యం. యోబు చెప్పిందేమి? తన పిల్లలు హృదయంలో పాపం. అయితే యేసు ప్రభు లేచిన తర్వాత అంట వారి హృదయ కాఠిన్యమును బట్టి, వారి హృదయంలో కఠినమయ్యారు కాబట్టి దేవుణ్ణి చూడలేకపోయారు. హృదయ శుద్ధి గలవారు ప్రతి వాళ్ళు లేచి నిలబడదాం. ఈ శుభ శుక్రవారమున శుద్ధ హృదయము కలిగి నీ హృదయాన్ని దేవుడి వైపు కేంద్రీకరించు, నీ మనస్సును ఆయన వైపు కేంద్రీకరించు. నీ కొరకు బలియాగముగా, నీ కొరకు కలువరి సిలువలో వ్రేలాడి, నీ కొరకు కలువరి సిలువకు వెళ్లే ముందు ఆయన పొందిన దెబ్బలు, అవమానాన్ని ఒక్కసారి ఆలోచించు. యేసు ప్రభు వారు హృదయాన్ని చూస్తూ ఉన్నారు. నీ పైన ఉన్నటువంటి రూపం కాదు, నీ అందచందాలు కాదు, నీ బలము, నీ శక్తి, నువ్వు ఇచ్చే కానుకలు కాదు, నీ హృదయం, నీ హృదయం ఆయనకు బలిగా సమర్పించు ఈ ఉదయకాలమున. ఆయన అప్పుడే నీ కొరకు బలియాగం అయిపోయాడు. నీ కొరకు ఆయన అన్ని విధములైన బలులు సమర్పించి వేసి ఉన్నాడు. నీ హృదయంలో చేసిన పాపాన్ని బట్టి, నీ కంటితో చూపులతో చేసిన పాపాన్ని బట్టి, నీ ఆలోచనతో, నీ చేతులతో, నీ కాళ్లతో, నీ యొక్క దేహముతో చేసిన అన్ని పాపాలకు ఆయన ఒక్కసారే నీ కొరకు బలి అర్పించబడ్డాడు. ప్రియ సంగమా, యోబు తన పిల్లల హృదయములో చేసిన ఆలోచనలను బట్టి, పాపమును బట్టి బలి అర్పించాడు. ఆ హృదయాన్ని చూసి, యెరూషలేములో ఉన్నటువంటి ప్రజల హృదయాన్ని చూసి, దేవుని ఆలయంలో ప్రజలు చూసి, హృదయాన్ని చూసి యేసు ప్రభు ఏడ్చాడు. కారణం, వారి హృదయం కఠినంగా ఉన్నది. వారు యేసును నమ్మనల్లకపోయారు. ಪ್ರಿಯರೇ, ಅನೇಕರು ಇವತ್ತು ಯೇಸು ಸ್ವಾಮಿಯನ್ನು ನಂಬದೆ ಕೇವಲ ಗುಡ್ ಫ್ರೈಡೆ ಹಾಲಿಡೇಯನ್ನು ಎಂಜಾಯ್ ಮಾಡುತ್ತಾ ಇದ್ದಾರೆ. ಆದರೆ ಆತನು ನಿಮ್ಮಲ್ಲಿ ಆನಂದ ಪಡಬೇಕಾಗಿದೆ. My dear church, this Good Friday is not just for holiday. This day is to celebrate the death of Jesus Christ. And not only that, He died for your sins and for my sins.
Rejoice, you are set free. Rejoice, you are set free from all sins. నీ అన్ని పాపముల నుండి ఆయన నిన్ను విముక్తునిగా చేసి ఉన్నాడు. యేసుని हमें छुड़ाया सब पापों से. ఆయన అన్ని పాపములను మనం విడిపించి ఉన్నాడు. ఆయన విముక్తునిగా మనల్ని చేసి ఉన్నాడు. అందుకనే ఆయన ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, ఇమ్మానుయేలు. నీ హృదయ అంతరంగములో నుండి, నీ హృదయ అంతరంగములో నుండి యేసు ప్రభుని స్తుతించు, ఘనపరచు.